గత 2 రోజులుగా Arekapudi Gandhi, కౌశిక్ ఈ ఇద్దరి మధ్యలో ఈ రాజకీయ వివాదం కొనసాగుతుంది. దీనికి సంబంధించి అసలు ఈ యొక్క గొడవ ఎలా కారణం, దీనికి సంబంధించి ఎలా మొదలైందనే విషయానికి పూర్తి స్థాయిలో మనకు సమాచారం ఇవ్వడానికి ప్రస్తుతం Arekapudi Gandhi ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క అంటే మీరు ఎంతో సౌమ్యంగా ఉండేటువంటి మీరు ఈసారి అగ్రెసివ్గా మారడానికి గల కారణం ఏంటి? అంటే ఈ యొక్క గొడవ ఎలా మొదలైంది?
దుర్భాషలు, వ్యక్తిగత దూషణలతో తీసుకొచ్చాడు. ప్రాంతీయ విభేదాలు, మహిళలను కించపరిచే విధంగా తీసుకొచ్చాడు. నేను 100 పడతా, నేను 100 పడతా, కానీ ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజల్ని కించపరిచే విధంగా మాట్లాడితే ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఉన్న మాట ఖచ్చితంగా వాయిస్ రేజ్ చేసి పెంచాలి, వీడికి బుద్ధి రావాలి అనే ఉద్దేశంతో తప్పు అయినప్పటికీ కూడా వాయిస్ రేజ్ చేసి లకారం భాష మాట్లాడా.
సార్ అయితే గతంలో ఆపదలో ఉన్నప్పుడు ఇదే కౌశిక్ రెడ్డి ఆపదలో ఉన్నప్పుడు మీరే ఆదుకున్నారని చెప్పేసి కూడా చెప్పారు. అయితే మీరు ఆదుకున్నటువంటి కృతజ్ఞత కూడా లేకుండా మిమ్మల్ని కారణం చేయడానికి గల కారణం ఏంటి?
గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వెళితే నా కార్యకర్తలనే పంపించా, నా సొంత మనుషులే వెళ్ళి కాపాడినటువంటి పరిస్థితి. నేను కూడా ఇందాక మీడియా సమావేశాలు ఒకటే చెప్పా, భాష మార్చుకో, ఈ భాష మాట్లాడమని ఆయన చెప్పడు. కొంతమంది లకారం భాష మాట్లాడిన మాజీ మంత్రులు ఉన్నారు, మాట్లాడించే వాళ్ళు ఉన్నారు. ఆ ఉచ్చులో పడకు, క్రమశిక్షణగా ఎదుగు, క్రమశిక్షణగా బతుకు, క్రమశిక్షణ కలిగిన పార్టీగా తయారు చేయి, క్రమశిక్షణ కలిగిన కాన్స్టిట్యున్సీగా తయారు చేయి. ఇది మన బాధ్యత, మనకు అప్పచెప్పిన బాధ్యత. నన్ను కాన్స్టిట్యున్సీలో, నిన్ను కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా గెలిపించారు. నువ్వు హైదరాబాద్ వచ్చి 11 గంటలకు వచ్చి నీ ఇంటికాడ జగరేస్తా అంటే నువ్వు ఎవడు అసలు? నీకేం అధికారం ఉంది? నా జిల్లా ప్రెసిడెంట్వా, ఓ జనరల్ సెక్రటరీవా? పార్టీలో నీకేమైనా పోస్ట్ ఉందా? నీకెవడైనా బాధ్యతలు అప్పచెప్పాడా? ఎవరు రోడ్ రోమియోలకి ఇంకోళ్ళకి బాధ్యతలు అప్పచెప్పరు.
ఈ కౌశిక్ రెడ్డి వ్యాఖ్యల వెనుక ఇంకెవరైనా ఉండుండొచ్చు అని మీరేమైనా అనుమానిస్తున్నారు సార్?
ఉంటే వాళ్ళ కర్మ, వాళ్ళ కాళ్ళు వాళ్ళు ఎరగొట్టుకుంటారు. నా వెనకాల ఎవరో ఉన్నారని అనుమానిస్తున్నారు, నా వెనకాల ఎవరు లేరని ఖచ్చితంగా కుండ పగలగొట్టి గతంలో కూడా చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
సార్ చివరిగా చెప్పండి, అంటే పిఎస్సి విషయంలో హరీష్ రావు మెప్పు పొందేందుకే కౌశిక్ రెడ్డి లాంటి వ్యాఖ్యలు చేశాడు అనుకోవచ్చు?
హరీష్ రావు గారు పెద్ద మనిషి, నాకన్నా సీనియర్.
అదేదో అడిగితే నేనే ఇచ్చేవాడిగా. నేను అడిగా ముఖ్యమంత్రి గారిని, స్పీకర్ గారిని అడిగా, సభా వ్యవహారాల మంత్రి గారిని అడిగా. లాస్ట్ టైం కాంగ్రెస్ పార్టీలో కూడా 22 మంది గెలిస్తే 12 మందిని పార్టీలో తీసుకొని శ్రీధర్ బాబు గారికి ఇవ్వమంటే ఓవైసీ గారికి ఇచ్చినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు. ఇవ్వాలనే రూల్ పొజిషన్ ఏమైనా ఉందా సార్ అని అడిగా. అటువంటిది ఏం లేదు, అయినా కన్సిడర్ చేస్తాం, చూస్తామన్నారు.
పిఎస్సికి సంబంధించినటువంటి విషయంలో కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారమే తనకు పదవి వచ్చిందని కూడా తెలియజేస్తున్నారు. కెమెరామెన్ రతన్తో ప్రేమ్ కుమార్, NTV Hyderabad.